హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన మొబైల్లో ఒక సెట్టింగ్ గురించి అయితే నేర్చుకుందాం. అదేంటంటే మన మొబైల్ అనేది ఎవరైనా కొట్టేశారనుకో, దాన్ని మనం ఎలా ట్రేస్ చేయాలని చెప్పేసి నేర్చుకుందాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్లో సెట్టింగ్ ఉంటుంది కదా, ఆ సెట్టింగ్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు స్క్రోల్ అనేది డౌన్ చేయండి. డౌన్ చేశాక మీకు చివర్లో కనిపిస్తుంది కదా గూగుల్ అనే ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. దాని తర్వాత మీరు ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా మనకి రైట్ సైడ్ ఆల్ సర్వీస్ అని, అది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. దాని తర్వాత స్క్రోల్ డౌన్ చేయండి. డౌన్ చేశాక మనకి కింద ఫైండ్ my device అని ఉంది కదా, ఆ డివైజ్ అది ఫైండ్ my device అని క్లిక్ చేయండి. ఫైండ్ my డివైజ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మళ్ళీ మీకు ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫైండ్ your offline device అని, అదైతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు ఇలా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వితౌట్ నెట్వర్క్ ఉంది కదా, వితౌట్ నెట్వర్క్ అనేది మాత్రం సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి అది మొబైల్ అనేది నెట్వర్క్ లేకున్నా కానీ మనం వితౌట్ నెట్వర్క్తోనే ట్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్.